ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ భాగస్వామికి కోపం వచ్చినప్పుడు మీరు సైలెంట్ అయిపోవడం వల్ల ఇంట్లో సమస్యలు తగ్గుతాయి. మీ భాగస్వామి పిల్లల ప్రేమతో సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారికి తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. మీ ప్రేమైన వారితో ఆలోచించి నిర్ణయం తీసుకోండి, లేదంటే సమస్యల్లో సిక్కుకుపోతారు. మీ పిల్లలు, కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ ప్రత్యర్థులపై మీరు విజయం సాధిస్తారు. ఈ రాశివారు ప్రారంభ దశలో డబ్బు పెట్టుబడి పెట్టినట్లయితే అక్కడ నుంచి మంచి లాభాలను పొందుతారు. మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి వీలుంటే ఎవరికైనా వస్త్రదానం చెయ్యండి. దీనివల్ల మీకున్న అడ్డంకిలన్నీ తొలగిపోయి మేలు కలుగుతుంది. చాలా కాలంగా మీరు పడుతున్న కష్టాలు తొలగిపోయే రోజులు వస్తున్నాయి. మీ స్నేహితులతో సంబంధం మధురంగా మారుతుంది. ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన పనుల కోసం మీ మనసులో మంచి ఆలోచన వస్తుంది. దాని కారణంగా త్వరలో ఆ పనిని ప్రారంభిస్తారు. ఈ రోజు చెయ్యవలసిన పని పూర్తి చెయ్యలేదని సాయంత్రానికి కలత చెందుతారు. సాయంత్రం మీ భాగస్వామితో గడిపిన తరువాత మీ మనసుకు కొంత ఉపశమనం కలుగుతుంది. ఆస్తి పనులతో సంబంధం ఉన్న వ్యక్తులు కొన్ని ఒప్పందాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి మీ భాగస్వామి ప్రవర్తన పట్ల ఏదైనా అనుమానం ఉన్నట్లయితే వారితోనే బహిరంగంగా మాట్లాడండి. ఎందుకంటే సంబంధానికి నమ్మకం చాలా ముఖ్యం. అనుమానం మనసులో పెట్టుకుంటే ఆ బంధాలు బీటలు బారుతాయి. మీ భాగస్వామిని మీరు విశ్వసించకపోతే మీ సంబంధం విచ్ఛిన్నం అయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. రాశి వారికి చాలా కాలంగా కొనసాగుతున్న ప్రేమ వ్యవహారాన్ని పెళ్లిగా మార్చుకోవాలన్న ఆలోచన రావచ్చు. ఈ విషయాన్ని గురించి ఎదుటివారి మనసులో ఏముందో తెలుసుకోవడానికి ఈ రోజంతా ప్రయత్నించవచ్చు. మీ ఆరోగ్యంలో చిన్నపాటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మీ రహస్య శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు, జాగ్రత్త. వారిని గమనిస్తూ మీరు జాగ్రత్త పడడం వల్ల వారి ప్రయత్నం విఫలం అవుతుంది. రాశివారు ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడడానికి, రాబోయే ఇబ్బందులు రాకుండా ఉండడానికి రోజు శనీశ్వరుడి స్తోత్రం పారాయణం చేసి పసుపు రంగు ఏదైనా వస్తువుని దానం ఇవ్వండి. ఇలా చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలుంటాయి.
ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 3. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. ప్రతిరోజు మీకు ఇష్టమైన దైవారాధన మీకు మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.